హలో అండి, అందరికి నమస్కారం. ఇది వచ్చేసరికి part two అండి. బెనారస్ కడీ జార్జెట్స్లో part two అనమాట. రిప్లై ఇవ్వలేదు అంటున్నారండి. రిప్లై అసలు చూసారా, ఉదయం మొత్తం అన్ని కొరియర్స్ అసలు కింద ఒకటి వీడియోవి, అందుకని అసలు ఖాళీ లేదండి. ఇంకొకటి ఏంటి అంటే ఇది వచ్చేసరికి నీమ్ జరీ అనుకుంటున్నారు, చక్కగా సాఫ్ట్ జరీ అండి. నీమ్ జరీ రఫ్ ఉంటుందని కొంతమంది ఇష్టపడుతున్నారు, కొంతమంది ఇష్టపడట్లేదు కదా. కొంచెం స్మూత్ జరీ అనమాట, నీమ్ జరీ కాదు. ఇంకొకటి చెప్తాను, ఈ స్టాక్ తీసుకోవడానికి చాలామందికి మీ బడ్జెట్లో అందించడానికి చాలా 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 ట్రై చేస్తే కానీ నాకు దొరకనటువంటి కలెక్షన్ అండి. సో వీడియో పెట్టి అసలు మెసేజెస్కి ఇంకా ఎయిటీ మెసేజెస్ ఉన్నాయి, వాళ్ళకి కూడా నేను రిప్లై ఇచ్చాను. సో రిప్లై ఇచ్చిన తర్వాత నేను వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. వాళ్ళ వీడియో అయ్యే లోపల ఇస్తే అసలు ఇవి కూడా వీడియోకి అందవేమో, బట్ కొత్త కలర్స్ అని చెప్పేసి పెట్టడమేనండి. సో మొత్తం అన్నీ ఇంకొక ట్వంటీ లోపు ఉన్నాయి శారీస్, అవి కూడా నేనైతే మీకైతే డిస్ప్లే చేసేస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎక్కడ ఉంది అది, అవే పున్ అవి ఆ టూ శారీస్ ఎక్కడ ఉంది డ్యామేజ్ అంటే అసలు మీకు తెలుసా, మొత్తం పొద్దున్న పెట్టిన ముప్పై చీరల్లో టూ శారీస్కి ఉన్నాయి, మిగతావన్నీ సూపర్గా ఉన్నాయి. యాక్చువల్గా నేను చెక్ చేసుకుని పెట్టుకుంటే కూడా నాకు ప్రాఫిటే, కానీ నేను చెక్ చేయలేదు. ఎక్కడుందో చూపిస్తేనే కదా తీసుకోవాలి అంటున్నారు. అంత చిన్నగా చెక్ చేసే కాడికి మనమే ఫ్రెష్ లాగా చెప్పి అమ్మచ్చు కదండి. చిన్న చిన్నవేనండి, అసలు లేకపోను కూడా వచ్చి ఒక దబ్బలం వెళ్ళేంత హోల్ ఉంటుందేమో ఎక్కడైనా, అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉండకపోవచ్చే మ్యాక్సిమం. ఎందుకంటే పదిహేను వందలు పెట్టి మనం ఒక చీర కొనుక్కుంటున్నామంటే దానికి ఎట్లా ఉందనేది మేము కూడా ఆలోచించాలి కదండి. ఇది బ్లౌజు అండ్ మంచి లైట్ స్కై బ్లూ కలర్ అనమాట. ప్యూర్ జార్జెట్ వస్తుందండి, ప్యూర్ జార్జెట్ అనమాట. ప్యూర్ అంటే ఇక ప్యూరే మరి, ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఇంకా ఈ శారీస్ అయితే ఈ కలెక్షన్కి ఎంత, ఇదిగోండి ఇది చూసారా, ఇది ఇదే టూ థౌజండ్లో మనం ఇంత హోల్ ఇచ్చామనుకోండి ఊరుకోరు కదా. అందుకని చెప్పేసి ఇలాంటివి ఉంటాయని కాబట్టి మనకి లెస్ ప్రైస్లో అయితే వస్తుందండి స్టాకు. అటువంటి బుడ్డి బుడ్డి డ్యామేజీలు, ఒక బొట్టు సైజు డ్యామేజీలు అనమాట, అంతే, అంతకు మించి అయితే ఏమీ ఉండదు. ఓకేనా, అందుకే ఓపెన్ చేయట్లేదు. ఇంత రవ్వ అంటే ఇంత రవ్వ అండి, అంతే, అంతకన్నా ఎక్కువ ఏమి ఉండదు. సో కలెక్షన్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. ప్యూర్ బెనారసీ కడీ జార్జెట్ అండి, ఒరిజినల్ కడీ జార్జెట్. ఇంతకంటే కడీ జార్జెట్ మేకింగ్ కూడా లేదేమో. సో అటువంటి georgettes only for the price of fifteen fifty all over India free shipping అండి. ఈ ప్రైజెస్లో మీకైతే అక్కడ రాను కూడా రాదు. అండ్ లైట్ క్రీమ్ కలర్ అండి, దీనికి జస్ట్ చిన్న మరకైంది, మరకైతేనేం వాష్ చేస్తే పోతుంది. శారీ అయితే మాత్రం అదిరిపోయిందండి. Only for the price of fifteen fifty అండి. అదర్వైజ్ శారీ అంతా కూడా బాగానే ఉంది. ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ అండి, క్లాత్ ఎంత షైనీ ఉందో అసలుకి. ఇది కడీ జార్జెట్ కాదు కానీ ఇంకా ఎక్కువ కాస్టే ఉండి ఉంటుంది నాకు తెలిసి, మేబీ చాలా కాస్ట్లీ ఉందండి ఫ్యాబ్రిక్. అసలు ఎంత గ్రాండ్గా ఉందో. మంచి ఎల్లో కలర్ అండి, golden yellow colour, high quality ఉందండి ఫ్యాబ్రిక్. నేను కూడా ఈ ఫ్యాబ్రిక్ ఫస్ట్ టైం అండి చూడడం. ఇంతకు ముందు మీరు ఎవరైనా చూసుంటే చెప్పండి. నేనైతే ఇట్లాంటి ఫ్యాబ్రిక్ ఫస్ట్ టైం చూడడం. అంటే మంచి షైనీ ఉంది, ఓకే, అది మనందరికీ తెలుసు. కానీ ఇలాగ జరి అనేది లోపలికి బయటికి అట్లాగ వచ్చి చాలా డిఫరెంట్గా ఉంది. లోపల జరీ చూసారా ఎంత షైనీగా ఉందో, చాలా బాగుంది. Only for the price of fifteen fifty అండి. ఎక్కడైనా అతి చిన్న సూక్ష్మ లోపాలు. అండ్ దీనికి కూడా చూసారా మిస్టేక్, ఇదిగోండి ఇది ఇది డ్యామేజ్ అంతే. అది కూడా బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుందండి, పళ్ళు దగ్గర వచ్చింది బ్యాక్ వెళ్ళిపోతుంది, ఇంక లేదు. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ వచ్చేటప్పటికి only for the price of fifteen fifty అండి. All over India free shipping. Fast ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే బెస్ట్ కలెక్షన్ అయితే మీ సొంతం అయిపోతుంది అనమాట. రెగ్యులర్ కలర్స్ కాకుండా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి అండి. అసలు ఎంత బాగున్నాయో కలర్స్. అతి చిన్న సూక్ష్మ లోపాలండి అంతే. కొన్ని వాటిల్లో లేకపోను వచ్చు, ఉన్నాయని అయితే చెప్తున్నాను కానీ లేకపోను వచ్చు. చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు ఒక బెస్ట్ కలెక్షన్ అనేది వచ్చేస్తుందండి. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్ ఎంత బాగుందో రియల్గా. సో ఇదొకటి. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి only for the price of fifteen fifty అండి. మోస్ట్లీ ఇది చాలా బాగుంది, కొత్త కలర్ అండి ఇది. ఇది కొత్త కలరు, ట్రై చేయండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళమైనా కట్టుకున్నా కూడా బాగుంటుంది. చాలా డిఫరెంట్ ఉండే కొత్త కలర్ అనమాట. సో హనీ కలర్ అండి, చాలా బుడ్డు బుడ్డు బుటీస్తో చాలా బాగా ఇచ్చారు. ప్యూర్ జార్జెట్ వస్తాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి ప్యూర్ అంటే ఇక ప్యూరే మరి, ప్యూర్ జార్జెట్స్ వస్తాయి. ఇందులో ప్యారెట్ గ్రీన్ ఉంది, గ్రీన్ ఉంది, టూ డిజైన్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ డిజైన్స్ అనమాట. రెండు డిజైన్స్ కూడా మీకు ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి. పింక్ అండి, ఇందాకటి పింక్ కాదండి. ఇందాక బుక్ చేసుకున్న వాళ్ళు మాత్రం దయచేసి కంగారు పడదు, ఇందాకటి పింక్ కాదు, ఇది ఈ బండిల్లో వచ్చిన పింక్. సో టజల్స్ వచ్చాయి. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. నాకు తెలిసి దీనికి మిస్టేక్ కూడా లేదండి, చాలా బాగుంది శారీ. సో మిస్టేక్ చూసాను, నాకైతే మిస్టేక్ కనబడలే. మరి మిస్టేక్ కనబడలేదు కదా, అది కూడా ఇవ్వవా, మిస్టేక్ ఉంది కదా అని మాత్రం అనుకోవద్దు. అండ్ మంచి కలర్ కాంబినేషన్, అసలు ఎంత హైలైట్ ఉంది చూడండి కలర్, మంచి వక్కచాయ్ కలర్ అనమాట. అంటే dark wine red colour. And ఇది వచ్చేటప్పటికి మనకి కెంపు colour, pink colour. So same డిజైన్లో టూ థౌజండ్కి పెడితే అసలు చక్కగా వెళ్ళిపోయింది శారీ. లక్కీగా ఫిఫ్టీన్ ఫిఫ్టీలో కూడా వచ్చింది శారీ. ఓకేనా. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి పిస్తా కలర్ అండి, సూపర్గా ఉంది. అండ్ టాజిల్స్ వచ్చాయి శారీకి. దీనికి కూడా ఆల్మోస్ట్ డ్యామేజెస్ అయితే లేవండి. హ్యాపీగా రీసేల్ చేసుకునే వాళ్ళు ఇలాంటి డ్యామేజెస్ లేనివి మీరు త్రీ థౌజండ్ పైన అమ్మచ్చు ఇళ్ళకాడ, పండగ టయాలు కదండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్, టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ ఇప్పటికి only for the price of fifteen fifty అండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ప్యూర్ చినాన్ జార్జెట్ వస్తుంది అనమాట. ప్యూర్ చినాన్ జార్జెట్ విత్ పట్టు స్టైల్ అయితే వస్తుంది మనకి, పట్టు సిల్క్ లాగా. గ్రీన్ కలర్ వస్తుంది అండి, గోల్డ్ కలర్ బుటీస్ వస్తాయి. శారీ వచ్చేటప్పటికి ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. Only for the price of fifteen fifty అండి. ఇందులో కలర్స్ చూపిస్తాను.
మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇప్పటిదాకా ఇలాంటి ఫ్యాబ్రిక్ తీసుకోపోతే డెఫినెట్గా ఒక్కటి తీసుకుని ట్రై చేయండి అండి. ఇక దీనికి అలవాటు పడితే మనం హ్యాపీగా వేర్ చేసేస్తాం అనమాట, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్. మంచి ఎల్లో కలర్. నిన్న చూసేది డోలా అనుకున్నానండి, డోలా కాదు. సో ఇదొకటి. సో దీనిలో మొత్తం ఫైవ్ కలర్స్ ఉన్నాయి. పర్పుల్, ఎల్లో, స్కై కలరు, పిస్తా కలరు, ఇంకోటి ఏంటి అంతే, ఫోర్ కలర్స్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇదొకటి పిస్తాలోనే శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. బట్ బార్డర్ వచ్చేటప్పటికి మనకి హెవీ బార్డర్ వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది మీకు. శారీ కూడా చాలా బాగుంది. జస్ట్ ఇక్కడ చిన్న మెస్ మరక అయ్యింది కానీ అదర్వైజ్ శారీ నాకు తెలిసి డ్యామేజ్ కూడా లేనట్టుందండి. దీనికి ఎక్స్ట్రాడినరీగా ఉండే శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. So only for the price of fifteen fifty అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంది. ఏవైతే చూపించానో ఇప్పుడు ప్రజెంట్ ఇంకా అవి మాత్రమే ఉన్నాయి మన దగ్గర. సో ఇప్పటిదాకా మెసేజ్కి రిప్లై ఇవ్వలేని వాళ్ళు దయచేసి అర్థం చేసుకోండి. క్వాలిటీ చాలా బాగుంది. అతి చిన్న సూక్ష్మ లోపాలండి. ఇంత రవ్వ అంటే ఇంత రవ్వ ఉంటుంది అంతే. అంత కనీసం ఈ బుట్టి అంత కూడా ఉండదేమో. ఎక్కడైనా మ్యాక్సిమం ఈ బుట్టి సైజ్ అనుకోండి, అంటే మన ఇంత సైజు, అంతకన్నా ఎక్కువే ఉండదు. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్స్ వస్తుంది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. Fifteen fifty all over India free shipping అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.